ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం మనకందరికీ తెలిసిందే. ఇలా చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఒక్కసారి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడేవారికి త్వరగా ఉపశమనం లభిస్తుందనే నమ్మకం ఉంది. ఇంట్లో మంత్ర తంత్ర దోషాలు ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తే మంత్ర సంబంధిత పీడలు బాధలు తగ్గిపోతాయని పండితులు చెబుతారు. భార్యాభర్తల మధ్య కలతలు గొడవలు ఉన్న దంపతులు స్వామివారికి ప్రత్యేక రోజులలో తమలపాకుల హారాన్ని వేయిస్తే మంచి ఫలితం ఉంటుంది. చిన్నపిల్లలు అనారోగ్యంతో ఇబ్బందులు పడుతుంటే స్వామివారికి మంగళవారం లేదా శనివారం నాడు తమలపాకుల మాలను వేయించి ప్రత్యేక పూజలు చేయిస్తే అంతా మంచి జరుగుతుందని పెద్దల నమ్మకం. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు కష్టాలు ఉన్నవారు స్వామివారికి ప్రత్యేక రోజుల్లోనూ లేకపోతే మంగళవారం నాడు కాకపోతే శనివారం నాడు తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులను పండ్లను దక్షిణ సమేతంగా దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారని అంటారు. ఏలినాటి శని రాహుకేతు గ్రహపీడలున్నవారు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పర్వదినాల్లోనూ లేకపోతే ఆయా గ్రహాల అనుకూలత కలిగిన రోజుల్లో స్వామివారికి తమలపాకుల హారాన్ని వేయిస్తే ఆయా గ్రహాల అనుగ్రహం కలుగుతుందనే నమ్మకం ఉంది. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే అన్ని కార్యాల్లో విజయం సిద్ధిస్తుందని పెద్దలు పురాణ పండితులు చెబుతారు. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేయిస్తే పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. ఆంజనేయ స్వామికి సమర్పించిన తమలపాకులను అనంతరం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీనినే పర్ణప్రసాదం అనే పేరుతో పిలుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెబుతారు. దీనిని స్వీకరించిన వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయని అంటారు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో కలిపి ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయనే నమ్మకం ఉంది.